హాయ్ అండి, Teluginti atha kodalu ruchuluku స్వాగతం అండి. మీరు అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగోవాలని కోరుకుంటున్నాను. అందులో మేము ఉండాలని కోరుకుంటున్నాను. ఇదిగోండి మొక్కలు చూసారా, ఇవన్నీ లోపల పక్కన ఉండేవి కదండి గుడి చుట్టూను డబ్బాలు. ఆ డబ్బాల్లో అన్నీ తీసుకొచ్చేసి డబ్బాలు ఇగో తీసుకొచ్చేసండి ఇలా వారమ్మట పెట్టేసామండి. బయట పక్కన కంకర పోసాము, మా గోడ పక్కన మాకు ప్లేస్ ఉంది, ఆ ప్లేస్లో పెట్టాం. కరివేపాకు చెట్టు, మల్లెంట్లు, రకరకాల పువ్వుల మొక్కలు, ఏమో కలవ మొక్కలు, అలాగే రకరకాల అన్ని రకాల పువ్వులు ఉన్నాయండి. విరజాజుల్లోనే రెండు రకాలు ఉన్నాయి, సన్నజాజులు ఉన్నాయి, మల్లి రకాల్లో బోల్డు రకాలు ఉన్నాయి. గోరింతాకండి ఇది చాలా బాగా పూసేస్తుందండి, ఎక్కువ వస్తుంది గోరింతాకు. అస్తమాను కోసేసి నేను ఎండలో పెట్టేస్తాను. ఇగో చూసారా, రెండు డబ్బాల్లో ఉన్నది గోరింతాకు చెట్టు. అలాగే మల్లెపూలు బాగా ఇడుతాయండి, ఎక్కువ మల్లెపూలు ఇడుతూ ఉంటాయి. అవి కోసేసాము, అందుకని అవి అక్కడక్కడ ఇడవలేదని వదిలేస్తే అవి తెల్లారి ఇడిసినాయి అనమాట. ఇవి ఇలా పెట్టామండి బయట పక్కన. అన్ని రకాల ఫ్రూట్స్లో రకాలన్నీ ఉన్నాయి. అలాగే ఇవి కూడా పువ్వులు కూడా రకరకాలు ఉన్నాయి. ఇక కొన్నేమో కింద వేసేసిందండి అవన్నీని, అవి సరస్వతి ఆకు అవన్నీ కింద వేసింది. ఇది ఒక రకం, దాన్ని ఏమంటారు, దానిమ్మ చెట్టు. అలాగే పసుపు కనకాంబరం, ఎరుపు కనకాంబరం, ఇదేమో యాలకి చెట్టు ఏమండి. ఇది ఇది ములగ చెట్టు. ములగ చెట్టు కొమ్మ పాతేమో అదిగో సిగుర్లు వచ్చింది. ఏది వేసినా అలా బతికేస్తుందిలేండి. ఇదిగోండి ఇదేమో మనం పప్పులో వేసుకుంటాకే బచ్చల కూర. ఆ పక్కన అన్ని ఆ మొక్కలు. ఇదేమో కొ కొండ మామిడి చెట్టు, అయ్యో కాయలు ఉన్నాయి, పోతుంది చూసారా, ఎప్పుడూ కాస్తుందండి. కింద వేసేసి ఉంటే ఇంకా బాగా కాసును, ఇంకా కొంచెం మట్టి పొయ్యాలని కింద వేయలేదనమాట. ఇగో రకరకాల పువ్వులు మొక్కలు. ఇదొక రకం చిన్ని మొక్క చూసారా, ఎన్ని కాయలు కాసేస్తుందనో, ఏంటి దానిమ్మకాయలు. ఇదొక రకం అనమాట. ఇదేమో స్టార్ ఫ్రూట్ పడిలేసిపోయి పక్కన ఉన్నాయండి. ఈ చిన్న బకెట్లో ఉందండి ఇది, కింద వేయొచ్చు కానీ వేయలేదు, ఇంకా మట్టి పోయవలసిన పని ఉంది, మళ్ళీ మొక్కలు పోతాయని బకెట్లో ఉంచేసామండి. టచ్ మీ ఆకండి అది, టచ్ మీ ఆకు తెలుసు కదా, అది మాకు ఉపయోగం అండి దానివల్ల, అందుకని అది పెంచుతాం అనమాట కంపల్సరీ. ఎక్కడైనా దొరికినా తెచ్చుకుంటాం, మేము పెంచుతాం. ఇదిగోండి అరటి చెట్లు, అరటి చెట్లు పెద్దవి అయిపోయినాయి, ఎవరో తెలిసిన వాళ్ళు ఇచ్చారండి రెండు మొక్కలు. అవేమో చక్కగా తయారైపోయినాయి. తయారైపోయి ఒక చెట్టు అయితే గెల వేసేసింది. ఇదిగోండి గెల వేసింది చూసారా, చాలా హస్తాలు వేసింది కదండి. ఎక్కువే పెద్ద కాయలు అవుతాయండి అవి, చాలా పెద్దగా ఉంటుంది. మామిడి చెట్లు ఎక్కువ మామిడి చెట్లు ఉంటాయండి కుండీల్లోనూ కింద కూడా. ఇవన్నీనేమో రకరకాల మందారాలు రకరకాలు ఉంటాయండి. మందారాలు కూడా చాలా రకాల మొక్కలు పెట్టామన్నమాట. రొబ్బలు వాళ్ళని అడిగి తెలుపు, పసుపు, అలాగే పింకు, రకరకాలు ఉంటాయన్నమాట. ఇక మామిడి చెట్టు అండి, అదిగోండి పూత కూడా ఉన్నది చూసారా. ఇదేమో అంజనా ఫలం. ఈ కింద రకరకాల మొక్కలు చాలా రకాలు ఉన్నాయండి.
ఇదిగో పువ్వుల మొక్కలు, ఇక్కడే డ్రాగన్ ఫ్రూట్ ఉంటుంది, మామిడి మొక్కలు. ఇదిగోండి మామిడి పిందులు ఉన్నాయి చూసారా, ఎప్పుడు కాస్తా ఉంటుందండి. నాలుగు రకాల చెట్లు ఉన్నాయి, నాలుగు రకాలు కూడా బాగా పూస్తాయి, పూతలు పూస్తాయి. ఇది కొ ఇది ఏంటది పనగంటి కూర లేసింది అక్కడ, అక్కడే సన్నజాజి అంటుంది. ఇగోండి డ్రాగన్ ఉంది, అదిగో పైకి వెళ్తుంది చూసారా డ్రాగన్, అదిగో వారంట డ్రాగన్ అనమాట. ఇది పసుపు మందారం. ఈ తెల్లపూలు ఒకటి ఇడితే అండి ఎక్కువ ఉంటుంది తెల్లపూలు. ఇవేమో నిమ్మ నిమ్మ చెట్లు.
స్వీట్
మల్లెపూలు చూసారా, కోసినా సరే ఉంటాయండి బోల్డు పూలు. ఇగో చామంతులు, చామంతులు కొమ్మలు పెట్టిందండి మా కోడలు, పెడితే వచ్చేసినాయి అనమాట. ఇదేమో అదేంటది నువ్వు తిన్నావు కాయలు, సెర్రి, సెర్రి కాయలండి.
చెర్రీ చెర్రీ
ఇగో సీతాఫలం చూసారా, సెర్రి అండి, బాగా కాసినాయి అండి. మా కోడలు వెళ్ళి శుభ్రంగా తినేసింది అనమాట. ఆ చెట్టు కాడికి వెళ్ళి తినేసింది, ఎర్రగా పండిపోయి ఉన్నాయి నేను ఒక రోజు వెళ్ళేటప్పటికి. అయిగోండి ఇదేమో కొంచెం పెద్దగా ఉంటుంది ఈ చెట్టు, చెర్రీ చెట్టు పక్కనే దానిమ్మ చెట్టు. దానిమ్మ చెట్టు ఇది కూడా కాయ పెద్ద కాయ అవుతుంది అనమాట అండి, బాగా పెద్దగా అవుతాయి ఆ కాయలు. ఇది స్టార్ ఫ్రూట్ అండి.
కిందేసుకోవాలి, అది బాగా కాస్తుంది.
స్టార్ ఫ్రూట్ బాగా కాస్తుంది, పూత ఎక్కువ పూస్తూ ఉంటుంది. ఇరికైపోయినాయండి అక్కడక్కడ అక్కడక్కడ పెట్టాము. ఇంకా కొంచెం మాకు ఆ వారమ్మట ఓ రెండు లారీలు కంకర పోసి అప్పుడు ఈ చెట్లు జరుపుకోవాలి. ఇగో చూసారా కాయలు ఎన్ని కాయలు కాసిందో. ఇదేమో రామాఫలం, సీతాఫలం, ఇందాక చూసిన కాయ అది. ఇదేమో లిచ్చి, ఇదేమో యాపిల్ మొక్క. ఇంక మా దొడ్లో లేనిది లేదండి. అయిగోండి నారింజకాయలు చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో, టబ్బలోనే ఉంటుందండి, చెట్టు నిండా కాయలు ఉంటాయి. కానీ పెద్ద పెద్ద కాయలండి, వడ్లపూడి నారింజ అంటారు కదా అదనమాట. ఇదేమో కోడిగుడ్డు సంపంగి, ఈ పక్కన బొబ్బా చెట్లు వేసినవి. ఇవి ఏమో సింహాచలం సంపంగిలో తెలుపు పసుపునండి, ఆ రెండు టబ్బలోను. కింద వేసేసుకుంటే బాగా పోస్తాయి, కింద వేయటానికి కుదరక వేయలేదండి. అగా పైన గోడ మీద కొన్ని ఉన్నాయి మొక్కలు. ఇంకా ఎవరో విత్తనాలు అవి ఇచ్చారండి, వేయలేదు. ఈ డ్రాగన్కి కొంచెం దానికి ఏమన్నా కట్టడానికి పైకి లెగుతానికి పెట్టాలన్నమాట, పెడుతుంది. ఇదేమో మసాలా ఆకు మొక్క, అంటే దాన్ని ఏమంటారు ఆస్ప్లేష ఏదో అంటారు ఆ మొక్క అండి. వాసన ఎంత బాగుంటుందో అది. మసాలా ఆకులు దాంట్లో వేసేసుకుంటారు. సేవసంత చెట్టుతో సహా పెట్టేసిందండి మా కోడలు. అగో సేవ.